హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నిన్నటి వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నానండి. చిన్నుకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. దానికోసం దొండకాయలు కట్ చేసి ముందు రోజే పెట్టేసుకున్నాను అనమాట. ఇలాంటి చిన్న చిన్న కూరలు ఉంటాయి కదా, దొండకాయలు కానీ బెండకాయలు కానీ ఇలాంటివి కాస్త ముందు రోజు కట్ చేసుకుంటే ఉదయం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి ఈజీగా ఉంటుందని నైటే కట్ చేసి పెట్టేశానండి. మిగిలిన ఏం కూరలైనా సరే ఉదయాన్నే కట్ చేసుకుంటాను.
మొన్నటి వరకు అయితే కాలేజ్ లేదు కదండి, ఇంకా ఆ టైంలో అయితే ఉదయాన్నే పని చేసేసుకుని త్వర త్వరగా స్నానం చేసి పూజ అయితే చేసేసుకునేదాన్ని. ఇక ఇప్పుడు ఏంటంటే ముందు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసిన తర్వాత నేను మిగిలిన పని అంతా చేసుకోవాల్సి వస్తుంది. అంటే 8:00కల్లా వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా ముందే ఉదయాన్నే టిఫిను, లంచ్ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే. కడాయిలో కొంచెం ఆయిల్ వేసి తాలింపు వేసాను. తర్వాత దొండకాయ ముక్కలు, ఇక్కడ నేను హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నానండి. అయితే దీంట్లో ఒక 3 వంతులు మాత్రమే ఫ్రై చేస్తున్నాను, మిగిలిన ఒక పావు వంతు వరకు ఉంచేసుకుంటున్నాను. ఇదేంటంటే పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఈయన దొండకాయ ఫ్రై ఎక్కువగా తినరండి, టమాటా దొండకాయ వేసి పచ్చడి చేస్తే తింటారు, రోటి పచ్చడిలాగా. దానికోసమని పక్కకు ఉంచేసుకుని చిన్న వరకు ఫ్రై చేస్తున్నాను. కాస్త మాకు కూడా మిగులుతుంది మధ్యాహ్నానికి. ఏ వంట చేసినా ఇంట్లో అందరూ తిన్నారనుకోండి, ఇబ్బంది లేకుండా వంట అయిపోతుంది. అదే ఒకళ్ళు ఒకటి తింటారు, ఇంకొకళ్ళు ఇంకోటి తింటారు అన్నట్టుంటే ఇలాగే ఉంటుంది. ఏంటంటే చిన్ను కర్రీస్ లాంటివి తినడు, ఫ్రై ఐటమ్స్ మాత్రమే ఎక్కువగా తింటాడు. ఫ్రై అంటే ఆయిల్ కాదులేండి, మామూలుగా ఇలాగా ఫ్రైలా చేస్తాం కదా అవన్నమాట. కర్రీలాగా ఉల్లిపాయ వేసి వండితే వాడు తినడు. ఇక అందుకని వాడికి సపరేట్గా మాకు సపరేట్గా 2 సార్లు చేయాల్సి వస్తుంది. ఇంక నేను ఫ్రై పెట్టేసి తర్వాత రైస్ కూడా పెట్టేశాను ఇంకో స్టవ్ మీద. ఇక ఇప్పుడు ఏంటంటే ఒక స్టవ్ మీద టీ పెడుతున్నానండి. నేను వంట పని చేసుకునేలోగా వీళ్ళు లేచేసరికి కాస్త లేట్ అయింది. లేచిన తర్వాత వాళ్ళు కూడా బ్రష్ చేసిన తర్వాత ఇంకా అందరికీ కలిపి ఒకేసారి టీ పెట్టేసుకుంటున్నాము. ఉదయం లేవగానే బ్రష్ చేసి ఒక కప్పు టీ తాగితేనే ఆ రోజంతా ఫాస్ట్గా నడుస్తుంది అనమాట. టీ కొంచెం లేట్ అయినా కూడా మనసంతా దాని మీదకే వెళ్ళిపోతుంది. కొంతమందికి కాఫీ, కొంతమందికి టీ ఇలా అలవాటు ఉంటుంది కదా. మేమైతే రెగ్యులర్గా టీయే తాగుతామండి. ఎప్పుడైనా సరదాగా తాగాలి అనిపించినప్పుడు మాత్రం కాఫీ తాగుతూ ఉంటాము. ఈ మధ్య టీ పెట్టేసరికి లల్లి కూడా వచ్చేస్తుంది. కుక్కలకి మామూలుగా టీ పెట్టకూడదంట, కాకపోతే అది టీ తాగుతాన్ని గోల్ చేస్తుందండి. ఇక అందుకని పాలు పోసి దాంట్లో ఒక్క చుక్క టీ వేసామనుకోండి దాని ముందు, ఇక టీ వేసామనుకుని తాగేస్తుంది అనమాట. ఇక అలా అలవాటు చేశాను. పాలకు బదులు కొంచెం ఒక్క చుక్క కలిపేసి ఇచ్చేస్తాను, చక్కగా తాగేస్తుంది. ఇంకా టీ అది తాగేలోగా దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. అది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత చిన్నుకి బ్రేక్ఫాస్ట్ కోసం ఈరోజు అయితే ఓట్స్ చేస్తున్నాను. మామూలుగా మేమైతే నార్మల్ టిఫిన్ చేస్తుంటే వాడు వద్దన్నాడు. సరే ఓట్స్ ప్యాకెట్ ఉంది ఇంట్లో అని ఇంకా అదైతే చేసేసాను. లంచ్ బాక్స్ అంతా ప్రిపేర్ అయిపోయింది. ఈ బాక్స్ అయితే నేను డిమార్ట్లో తీసుకున్నానండి. చాలా బాగుంది బాక్స్ అయితే. బయటికి కర్రీ కానీ ఇది ఏమీ కూడా లీక్ అవ్వట్లేదు అనమాట. మనకి ఆన్లైన్లో కూడా ఉన్నాయి, ఎవరైనా తీసుకుంటానంటే చేసామనుకోండి.
ఇంట్లో భోజనం చేసామనుకోండి చూడండి.
కర్రీ, చారు, పెరుగు ఇలా అన్నీ వేసుకుని తింటూ ఉంటాం కదా. ఇలా బాక్స్ కట్టినప్పుడు మాత్రం ఒకటే కూరతో కట్టాలి. పెరుగు పెడతాను అంటే వద్దంటున్నాడు, తినడం కుదరట్లేదని. ఇంకా నేనైతే బాక్స్ పెట్టేశానండి.
బాక్స్ పెట్టిచ్చేస్తే సగం పని అయితే అయిపోతుంది. ఇక తర్వాత మిగిలిన పని అయితే నేను చేసుకుంటున్నాను. ఇప్పుడైతే చారు పెట్టేస్తున్నానండి. దొండకాయ ఫ్రై చేశాను కదా, పచ్చడి చేద్దామని కాస్త పక్కకి వేపుతున్నాను. దాంతో పాటుగా చారు కూడా పెట్టేసామనుకోండి, సాయంత్రానికి కూడా మనకి ఇది ఉంటుంది. సాయంత్రం ఇంకేదైనా చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే నేను చారులో మునక్కాయ ముక్కలు కూడా వేస్తానండి. మునక్కాయ సాంబార్ చేస్తాం కదా, అలా చారులో కూడా మునక్కాయ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. దాంతోపాటు ఒక పచ్చిమిర్చి ఇరిచి వేసుకున్నా, ఒక ఉల్లిపాయని సగం వరకు వేసుకుంటున్నానండి. మొత్తం అవసరం లేదు, చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఒక టమాటా, ఇంతేనండి. దీంట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి కొత్తిమీర లేదు కాబట్టి మామూలుగా చారు పెట్టేస్తాను. ఇది అందరికీ తెలిసిందే, కొత్తదేం కాదు, కానీ ఒక్కొక్కరు ఒక్కో టైప్లో పెడుతూ ఉంటారు కదా, అందుకని చూపిస్తున్నాను. నేను మామూలుగా అయితే ఉల్లిపాయ వేయనండి. ఈయన ఉల్లిపాయ కూడా కావాలంటుంటే ఇంకా అది కూడా వేసాను అనమాట. సింపుల్గా చేసేసుకునేదే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకవేళ జ్వరం వచ్చి నోటికి కూడా ఒక్క రవ్వ చారు అన్నంలో, వేడివేడి అన్నంలో వేసుకుని తింటుంటే భలే ఉంటుంది నోటికి పుల్ల పుల్లగా. ఇక ఈ వాటర్లోనే నేను కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొద్దిగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకున్నాను. దాంతోపాటు కొంచెం బెల్లం ముక్కండి, పంచదార అయినా వేసుకోవచ్చు. నా దగ్గర బెల్లం ఉంది, దేవుడి దగ్గర పెట్టింది, అది పక్కకు తీసి పెట్టాను, అది చారులో వేసేసుకుంటున్నాను. ఉంటే కాస్త ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను తర్వాత వేసానండి, పెట్టేటప్పుడు మర్చిపోయాను. తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసాను. కొత్తిమీర ఉంటే కాస్త ఎక్కువగా కొత్తిమీర వేసుకున్నా సరిపోతుంది. వర్షాలు పడుతున్నాయి కదా, కొత్తిమీర తీసుకొచ్చినా కూడా కుళ్ళిపోతుంది, అందుకని ఇంకా వేయలేదండి. ఇంకా ఈ చారే పెట్టేసి ఇంకొక స్టవ్ మీద పాలు పెట్టేశాను. చారు పాలు ఇవి కాగేలోపు నేను ఉదయం వంట చేసినవి కొన్ని అంట్లుంటే అవి కూడా తోమేసుకుంటున్నానండి. ఏంటంటే పక్కకు పెట్టుకూర్చుంటే అలాగే అయిపోతుంది. ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలన్న హడావిడే కానీ ఉదయాన్నే మిగిలిన పని అంతా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మామూలుగా అనుకోండి, ఇక మధ్యాహ్నం వంట చేసుకుందామని ఒక 11కి అలా స్టార్ట్ చేసుకునేదాన్ని కదా, పని అంతా అయిపోయిన తర్వాత వంట చేసేసరికి కొంచెం టైం అయితే ఎక్కువ మిగిలేదు కాదు. ఇప్పుడు ఉదయం వంట చేసేస్తున్నాను కదా, దాదాపుగా పని అయితే త్వరగా అయిపోతుందండి. అలాగే నాకు చాలా టైం మిగులుతుంది. ఇంకా నేను ఏదో ఒక వీడియో తీసుకోవడానికి కానీ, లేదంటే ఏదన్నా ఇంట్లో పని చేసుకోవడానికి కానీ కాస్త టైం అయితే దొరుకుతుందనమాట. ఇక చారు కూడా కాగిపోయిందండి. నేనైతే తాలింపు వేసుకుంటున్నాను. మామూలుగానే మెంతులు, ఆవాలు, జీలకర్ర, మెయిన్గా వాము అండి. వాము వేసుకుని కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని తాలింపు చారులో వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకొక స్టవ్ మీద ఏమో పచ్చడి అన్నాను కదా, రోటి పచ్చడి, టమాటా, దొండకాయ రెండు కలిపేసి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు వేసేసి వేయించి పెట్టుకున్నానండి. చారులో తాలింపు వేయంగానే మూత పెట్టేసుకుంటే ఆ ఫ్లేవర్ బయటకు పోకుండా ఉంటుంది. చిన్ను వెళ్ళిపోయిన తర్వాత ఈ పనులు చేసుకుంటూ ఇంట్లో మిగిలిన పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. అవన్నీ కూడా అయిపోయాయండి. ఇక స్నానం చేసి వచ్చి పువ్వులు అవి కోసుకుని దీపారాధన చేసుకోవాలి. వర్షాలు పడుతున్నాయి కదండి బాగానే, శంఖం పూలు అయితే చక్కగా విచ్చుకుంటున్నాయి అనమాట. అలాగే మారేడు దళాలు కూడా చక్కగా చిగుర్లు అవి వచ్చేసాయి. అవి నాకు కావాల్సినవి ఏమేమి ఉన్నాయో అవన్నీ కోసుకున్నాను.
మారేడు దళాలు కానీ తులసి దళాలు కానీ కోసుకునేటప్పుడు చెప్పులు వేసుకోవడం, లేదంటే స్నానం చేయకుండా కోయడం ఇలాంటివి చేయకూడదండి. ఒకవేళ పువ్వులు అయితే మామూలుగా కోసుకున్నా కానీ తులసి చెట్టు దగ్గర కానీ మారేడు చెట్టు దగ్గర కానీ, తులసి ఏంటంటే పవిత్రంగా కొలుస్తాం కదా, అలాగే మారేడు చెట్టు కూడానండి. అంటే బిల్వపత్రాలు మారేడు చెట్టు కింద ఉండే ఒక్కొక్క ఇసుక రేణువు కూడా ఒక్కొక్క శివలింగం కింద లెక్కంటండి. మనం మారేడు చెట్టుకి ఒక చెంబుడు నీళ్లు పోసినా కూడా శివాభిషేకం చేసినంత ఫలితం వస్తుందంట. అలా అనమాట. తులసి ఎంత పవిత్రంగా కొలుస్తామో ఈ మొక్కను కూడా అంతే పవిత్రంగా కొలుస్తాము. అలాగే ఉసిరి చెట్టు కూడానండి. ఇక అందుకని వాటి దగ్గరికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోకుండా పవిత్రంగా వెళ్ళాలన్నమాట. ఇంకా అందుకనే స్నానం చేసిన తర్వాత అవి మాత్రం కోస్తాను. ఒకవేళ పువ్వులు ఉదయాన్నే కోసేసినా సరే ఈ ఆకులు మాత్రం వాటి దగ్గరికి వెళ్ళనండి, స్నానం చేసిన తర్వాత మాత్రమే వెళ్తాను. ఇలాంటివన్నీ కూడా మనం రోజు చేసుకునే పనులేనండి. ఇవేంటంటే మంచి మంచి విషయాలు కొన్ని మనకు తెలియకుండానే మనం చేస్తూ ఉంటాము. వాటి గురించి టాపిక్ వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. అవును కదా, నేను ఇలా చేశాను కదా అని అనుకుంటూ ఉంటాము. అలాంటి మంచి విషయాలు అందరి దగ్గర కూడా చాలా ఉంటాయి. అవేమన్నా మీకు తెలిసి నాకు తెలియనివి ఏమన్నా ఉంటే నాతో షేర్ చేసుకోండి. చక్కగా మన వీడియోస్లోనే అందరికీ కూడా అవి చెప్దాము. అంటే తెలియని వాళ్ళకి కొత్తగా చెప్పినట్టు ఉంటుంది కదా అని నా ఉద్దేశం. ఇంకా మధ్యాహ్నం అయితే నేను ఏం వీడియో తీయలేదండి. ఇక సాయంత్రం వచ్చేసి కాస్త నాకు టైం దొరికింది అన్నాను కదా, ఈరోజు ఏంటంటే కూర కారం చేద్దామని చేస్తున్నాను. మామూలుగా ప్యాకెట్ తెచ్చిన ప్యాకెట్ తెచ్చినట్టు వాడుతుంటే చాలా కారం ఉంటుందండి. అందుకని ఈరోజైతే మధ్యాహ్నం కాస్త టైం దొరికింది కదా, ఈ పనులు అవి పెట్టుకున్నానండి. ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే మనకు కూడా టైం పాస్ అయిపోతుంది, పని కూడా అవుతుందన్నమాట. ఇక్కడ నేనైతే కారం ప్యాకెట్ కిలో ప్యాకెట్ తీసుకున్నాను. దాంట్లోంచి ఒక పావు కిలో అయితే పక్కకు తీసేసుకుంటానండి. అంటే పూజలు కానీ వ్రతాలు కానీ ఉన్నప్పుడు ఉల్లి వెల్లుల్లి లాంటివి వాడం కదా. ఈ కూరకారంలో ఏంటంటే ధనియాలు జీలకర్రతో పాటు వెల్లుల్లి కూడా వేస్తాం కాబట్టి అది వ్రతాలప్పుడు ఆ కారం వాడకుండా మామూలు కారం వాడుకోవడానికి కాస్త తీసి పక్కకు పెట్టేసుకుంటానండి. ఇంకా స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకుని ధనియాలని దోరగా వేపుకుంటున్నాను. మాడకుండా వేగితేనే మనకి కూరకారం టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఓ పక్కన వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టుకుంటున్నాను. వెల్లుల్లి అయితే కొలత ఏం లేదండి, ఒక పెద్ద గుప్పిడితో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 100 గ్రామ్స్ ధనియాలకి ఒక 2 స్పూన్ల వరకు జీలకర్ర తీసుకున్నాను. ఇవి ధనియాలు కాస్త వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ముందే వేస్తే మాడిపోతుంది అందుకని. అంటే చాలామందికి తెలిసిందేలేండి, కొత్తగా ఎవరైనా చేసుకుంటే యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను అనమాట. ధనియాలు కూడా దాదాపుగా వేగిపోయాయండి. లాస్ట్లో జీలకర్ర కూడా వేసి ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకుంటున్నాను. అదే బండిలో ఉంచేసామనుకోండి, ఇనుప కడాయి కదా, వేడికి అవి కూడా మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని నేను విడిగా సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఒక ప్లేట్లో వేసుకుని మొత్తం చల్లారనివ్వాలి. లేదంటే మిక్సీకి వేసినప్పుడు తడితడిగా అంటుకుపోతుందండి. మొత్తం చల్లారిన తర్వాత దీన్ని మిక్సీకి వేసుకుందాం. కూర కారం ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇంకా సపరేట్గా కూరల్లో ధనియాల పొడి వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది ఏ కూరకైనా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలుగా మనం సాంబార్ పప్పుచారు చేస్తాం కదా, వాటిలో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
ధనియాలు జీలకర్ర చల్లారిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. గింజ పట్టుకుని నొక్కితే మనకి ఇలాగా క్రిస్పీగా పగిలినట్టుగా అవుతుందనమాట. చక్కగా వేగాయండి. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసేసుకోవడమే. నేనైతే మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసుకుంటాను. నేను వాడే మిక్సీ గురించి బాగుందా లేదా అని కమెంట్లో అడిగారు కదా ఇద్దరు ముగ్గురు. మిక్సీ అయితే చాలా బాగుందండి. నేను దగ్గర దగ్గరగా 3 years నుంచి వాడుతున్నాను. అసలు ప్రాబ్లం ఏం రాలేదు ఇంతవరకు. మిక్సీ గిన్నె మాత్రం డైలీ రెగ్యులర్గా వాడే చిన్న గిన్నె మాత్రం పాడైతే కొత్తది తీసుకున్నామండి. అంటే రోజు ఎక్కువ అదే వాడతాను కదా. నేను మామూలుగా ఇడ్లీ పిండి పెట్టడానికి కూడా చట్నీలకు కానీ ఇలా పౌడర్లు చేసుకోవడానికి కానీ చిన్న గిన్నె వాడేదాన్ని. ఇంకా అది పాడైన తర్వాత ఈ మీడియం సైజులో ఉన్న గిన్నె అయితే వాడుతున్నాను. 3 years నుంచి వాడుతున్నా, ఇప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదండి. మిక్సీ అయితే చాలా బాగుంది. ప్రొడక్ట్స్ దగ్గర ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే బయట షాప్స్లో కూడా తీసుకోవచ్చు. ధనియాలు జీలకర్రని ఇలాగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇలా నలిగిపోయిన తర్వాత దీంట్లో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ముందే వేసుకుంటే మొత్తం పేస్ట్ అయిపోతుంది, లాస్ట్లో వేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు ఒక గుప్పెడు వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. ఇది మన ఇష్టం అండి, మనకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నాకైతే గట్టిగా ఒక పెద్ద గుప్పెడు వేసాను అనమాట. ఇలాగా వెల్లుల్లి వేసిన తర్వాత ఎక్కువగా గ్రైండ్ చేయక్కర్లేదు, ఫోర్స్గా 1-2 సార్లు గ్రైండ్ చేస్తే మనకు అది కచ్చా పచ్చాగా ఉంటుందన్నమాట. వెల్లుల్లిపై తడి కదా, కారం పాడవుతుందని అసలు అనుకోకండి, ఏమాత్రం పాడవదండి. ధనియాలు కానీ ఇవన్నీ మనం ఫ్రై చేసి వేసుకున్నాం కదా, అందులో ఎక్కడా తడి కూడా తగలకుండా కలుపుకుంటున్నాం కాబట్టి అస్సలు పాడవదు, మనకి బాగానే నిల్వ ఉంటుంది. ఈ కిలో ప్యాకెట్ నుంచి నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కిలో కంటే కొంచెం ఎక్కువ కారం తీసుకుంటున్నానండి. మిగిలింది అయితే ఉంచేసుకుంటున్నాను. చెప్పాను కదా పూజలు అవి ఉన్నప్పుడు ఉల్లి వెల్లుల్లి తినం కాబట్టి అప్పుడు వాడుకోవడానికి ఉంటుందని కాస్త అయితే పక్కకు పెట్టేసుకున్నాను. మిగిలిన కారం మాత్రం బేసనీలో వేసుకున్నాను. ఈ కారంలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి పొడి ఉంది కదా, దాన్ని వేసేసుకుంటానండి. నేనైతే ఇక్కడ ఎవరెస్ట్ కారం తీసుకున్నాను. మనం రెగ్యులర్గా ఏ కారం అయితే ఇంట్లో వాడుకుంటామో ఆ కారం తీసుకోవచ్చు అనమాట. డైలీ కూరల్లో వేసుకునే కారం ఇది. దీనివల్ల ధనియాల పొడి అది సపరేట్గా వేసుకునే పని ఉండదు, కూరకు కూడా టేస్ట్ వస్తుందండి. ఈ కారం అంతా కూడా కలిపేసుకోవాలి. ధనియాల పొడి మొత్తం అంతా పట్టే విధంగా ఉండలు ఎక్కడా లేకుండా చక్కగా కలుపుకోవాలి. గరిటతో కలిపే కంటే కూడా చేత్తో కలిపితేనే బాగా కలుస్తుంది. కాకపోతే గొట్టులా వస్తుందండి, కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. దీంట్లోనే నిలవాగడం కోసమని ఒక 2 స్పూన్ల వరకు ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకున్నాను. ఇది మొత్తం కలిపి పెట్టేసుకోవడమే. దీన్ని మనం ఎలా అయినా స్టోర్ చేసుకోవచ్చు అండి. బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. నేను ఫ్రిడ్జ్లో ఏం పెట్టను, బయటే పెట్టేస్తాను ఎప్పుడుని. ఇది వెజ్ కర్రీస్కైనా నాన్ వెజ్ కర్రీస్కైనా వేటికైనా సరే బాగుంటుందండి.
అంతా కూడా పట్టే విధంగా ఇలాగా కలిపి పెట్టేసుకున్నాను. ప్యాకెట్ ఏంటంటే ఎక్కువ కారం ఉంటుంది కదా, మనం ఇది కలుపుకోవడం వల్ల కారం కూడా కొంచెం బ్యాలెన్స్ అవుతుందన్నమాట. రుచి కూడా బాగుంటుంది కూరల్లోకి. ఇప్పుడు దీన్ని మనం స్టోర్ చేసుకోవడమే. ఏదైనా జాడీలో కానీ లేదంటే ఇలాగ ఏదైనా డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక డబ్బాలోకి తీసేసుకుంటున్నాను. దీంట్లోంచి కాస్త ఏంటంటే డైలీ వాడుకోవడానికి చిన్న డబ్బాలోకి వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా సపరేట్ సపరేట్గా పెట్టేసుకున్నానండి. డైలీకి ఒకటి, అది అయిపోయినప్పుడు వాడుకోవడానికి పెద్ద డబ్బాలో ఒకటి పెట్టుకున్నాను. మనం ఇది ఎక్కడైనా సరే స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా బయట పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఎవరైనా ఫస్ట్ టైం ఇలా కారం చేసుకోవాలనుకుంటే ఈజీగా చేసుకోండి. ఎక్కువగా కొలతలేం అవసరం లేదు, సింపుల్గా అయిపోతుంది.
ఇదండి today video.
అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సరిగ్గా లైక్ ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఇంకాస్త సపోర్టింగ్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.